హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Pavani's kitchen. ఈరోజైతే ఈ వీడియోలో మనం తయారు చేసుకుందాం ఇన్స్టెంట్ టమాటా పచ్చడి అండి. నేనైతే ఇలా తయారు చేస్తాను. మరి ఎలా తయారు చేస్తానో ఈ వీడియోలో మీరు చూసేయండి. నేనైతే కనుక ఒక వన్ కేజీ పండిన టమాటాలు తీసుకున్నానండి. మంచిగా కడుక్కొని పక్కన పెట్టుకోండి. అలాగే వీటిని ఇలా సన్నగా తురుముకొని పెట్టేసుకోండి. ఓకేనా అండి? ఇప్పుడు మరి దీంట్లో కావాల్సినవి ఏంటో చూద్దాం. ఆవాలు, అలాగే జీలకర్ర, అలాగే మెంతులు తీసుకోండి. దాంతోపాటు ఒక కప్పు కారం, అలాగే కాస్త తక్కువ ఉప్పు, ఒక నిమ్మకాయ సైజంత చింతపండు, అలాగే ఎండుమిర్చి, ఆ తర్వాత వెల్లుల్లి, కావలసినంత ఆయిల్. ఓకేనా అండి? ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకొని మనం ఏవైతే సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయో ఆ ముక్కలన్నింటినీ ఈ ప్యాన్ వేడయ్యాక ఈ ప్యాన్లో వేసేయండి. ప్యాన్ మాత్రం కాస్త హీట్ అయ్యాక వేయండి. దీంట్లో వాటర్ అనేది మనం ఎక్కడా కూడా యూజ్ చేయొద్దండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకేనా అండి? ఇప్పుడు దీనిపై మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు మూత తీయకుండా చిన్న మంట మీద బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు దీనికోసం మనం మసాలా ప్రిపేర్ చేసుకోవాలి కదండి. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ అండ్ హాఫ్ స్పూన్ మెంతులు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోండి. మనం ఇది వేయించుతూ ఉంటేనే ఆ స్మెల్ అనేది అద్దిరిపోతుందండి. మనకు పచ్చడి అంటేనే ఆవాలు, మెంతులు, జీలకర్ర ఉంటేనే చాలా టేస్టీగా ఉంటుంది ఏ పచ్చడైనా కూడా. ఓకేనా అండి? ఇవి కాస్త ఫ్రై అయ్యాక చల్లార్చుకొని మిక్స్ చేసి పక్కన పెట్టుకోండి. అంటే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. ఓకేనండి? ఆ పొడి అలాగే ఈ వెల్లుల్ని కూడా కాస్త కచ్చపచ్చగా దంచుకొని ఇలా పక్కన పెట్టుకోండి. మరి టమాటా ముక్కలు ఉడికినాయా చూద్దాం. ఓకేనండి, ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఉడికిపోయాయి కదా. ఇప్పుడు దీంట్లో మనం ఏదైతే చింతపండు ఉందో ఆ చింతపండును కూడా వేసుకొని ఉడకనివ్వండి. ముందే చింతపండు వేస్తే కనుక టమాటా అనేది తొందరగా ఉడకదు కాబట్టి టమాటాలు ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత ఈ చింతపండు కూడా వేసుకొని ఇంకొక పది నిమిషాలు ఉడకనివ్వండి. ఓకేనా అండి? టమాటాతో పాటు ఆ చింతపండు కూడా ఉడికింది కదండి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. చూడండి, టమాటాలన్నీ మగ్గిపోయాయి బాగా. ఓకేనా అండి? ఇలా ఒక రెండు నిమిషాలు ఇట్లా మెదపండి. బాగా మెదిపిన తర్వాత దీంట్లో ఒక కప్పు, కాస్త కప్పు కంటే కాస్త తక్కువ ఉప్పు వేసాను. ఈ ఉప్పు అంతా కరిగిపోయేంత వరకు కలుపుకోండి. ముందుగా ఉప్పు వేస్తే ఏంటంటే ఏదైనా ఉడకని టమాటాలు ఉన్నా కూడా తొందరగా ఉడికిపోతాయి. ఒక ఐదు నిమిషాలు ఇలా కలుపుకోండి. ఆ తర్వాత నిండుగా కారం వేసుకోండి. ఒక కప్పు మనం నిండుగా కారం ఒక కప్పు వేసాము, దానికంటే కాస్త తక్కువగా ఉప్పు వేసాము. ఇది కొలతలతో సహా చెప్తున్నానండి. ఇలా చేసుకోండి, అసలు మీరు టేస్ట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు దీనికి వంక పెట్టలేరు ఎవరికి పెట్టినా కూడా. ఓకేనా అండి?
ఆ తర్వాత దీంట్లో ఇది బాగా ఈ కారం కూడా బాగా కలిసిన తర్వాత దీంట్లో మనం ఏదైతే ఆవాలు జీలకర్ర మెంతుల పొడి ఉందో అది కూడా వేసుకోండి. ఆ క్లిప్ జస్ట్ మిస్ అయిందండి, దీంట్లో వేసేసేయండి. వేసేసి ఇలా బాగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ దీంట్లో టమాటా ముక్కలు ఏవైనా కనిపిస్తున్నాయండి? టమాటాలు అనేవి చాలా మెత్తగా ఉడికిపోయాయి, ఇలానే ఉడకాలి. ఓకేనా అండి? ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి ఉడకనివ్వండి. మనం ఏదైతే ఉప్పు కారం మసాలా వేసాం కదండి, అది కాస్త ఉడకనివ్వాలి. ఓకేనా అండి? ఇదంతా ఉడికిపోయింది చూడండి. ఇంకొక రెండు నిమిషాలు బాగా కలుపుకోండి. కాస్త హై ఫ్లేమ్లో స్టవ్ పెడితే కనుక అడుగంటే అడుగంటుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనివ్వండి. ఈ స్టేజ్లో కాస్త అడుగంటే అడుగంటుతుంది, ఎందుకంటే మనం మసాలాలు వేసాం కనుక అవి అడుగంటుతాయి కాబట్టి. సో ఓకేనా అండి? టమాటాలు అయితే అడుగంటవు, మనం మసాలా వేసాం కాబట్టి మసాలా అనేది అడుగు అంటుకుంటుంది కాబట్టి కాస్త కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాలు కలిపేసి దీన్ని కాస్త చల్లారనిద్దాం. చల్లారిన తర్వాత పోపు వేసుకుందాం. ఓకేనా అండి? వేడి మీద పోపు వేయొద్దు. ఇలా బాగా కలిపేసుకొని దీన్ని ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాం. చూడండి, టమాటాలు ఎక్కడైనా కనిపిస్తున్నాయా? చాలా మెత్తగా ఉడికిపోయింది. ఓకేనా అండి? ఇప్పుడు ఇది స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చుకుందాం. ఓకేనా అండి? ఇప్పుడు ఈ టమాటా చల్లారిపోయింది కదండి. ఇప్పుడు దీంట్లోకి మనం పోపు వేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో నేనైతే కనుక కేజీ టమాటాలు తీసుకున్నానండి. దీంట్లో ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఆయిల్ వేస్తున్నాను. కొలతల ప్రకారం చెప్తున్నానండి, మీరు ఈ కొలతతోనే తయారు చేయండి. చాలా టేస్టీ అయిన చట్నీ రెడీ అయిపోతుంది. ఆయిల్ హీట్ అయింది కదండి. ఇప్పుడు దీంట్లో ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, ఆ తర్వాత ఒక పావు స్పూన్ మెంతులు వేసుకోండి. మరీ ఎక్కువగా వేస్తే చేదు ఉంటుంది కాబట్టి కాస్త తక్కువగా వేసుకోండి. అలాగే మనం దంచి పెట్టి పెట్టుకున్న వెల్లుల్లి ముక్కలు కూడా వేసుకోండి. ఇది కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చాక దీంట్లో కాస్త కరివేపాకు వేసుకోండి. అలాగే ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి కూడా వేసుకోండి. మీ దగ్గర ఇంగువ ఉంటే కనుక పోపులో ఇంగువ వేసుకోండి, ఇంకా టేస్ట్ అదిరిపోతుంది. నా దగ్గర ఇంగువ లేదండి, నేను వేయలేదు. ఉంటే కనుక వేసుకోండి. ఓకేనా అండి? ఈ పోపు అంతా ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోండి. కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. ఈ వెల్లుల్లి ఏవైతే ఉన్నాయో కాస్త బ్రౌనిష్ కలర్కి వస్తేనే మనకు ఈ చట్నీలో అక్కడక్కడ వస్తే మన నోట్లో తింటా ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో కాస్త బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని చల్లార్చుకోండి. ఇప్పుడు చల్లారిపోయిన టమాటా దాంట్లో ఇది వేసేయండి పోపంతా. ఈ పోపంతా వేసేసి బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన టమాటా పచ్చడి రెడీ అయిపోయింది. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దోశలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి.
ఈ పచ్చడి ఇన్స్టెంట్గా రెడీ చేసుకోవచ్చు. మనకి టమాటాలు ఎప్పుడంటే అప్పుడు అవైలబుల్గా ఉంటాయి కాబట్టి మన ఇంట్లో ఏ పచ్చడి లేకపోయినా ఈ టమాటా పచ్చడిని ఈజీగా రెడీ చేసుకోవచ్చు. మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక నా వీడియోకి లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching.